ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు ముప్పై వేల కోట్ల పెండింగ్ బకాయిల చెల్లింపులు, పన్నెండో పీఆర్సీ ప్రకటనపై కీలక సమాచారం. డిఏ పీఆర్సీ ఏరియర్స్ సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగుల బకాయిలు విడుదల చేయండి, సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమానికి సిద్ధం. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిల చెల్లింపులు జరుగుతున్న జాప్యం వల్ల ఎంతోమంది ఉద్యోగులు తమ బాధ్యతలను సకాలంలో నెరవేర్చలేకపోతున్నారని ఏపీజేఏసీ చైర్మన్ బండి శ్రీనివాసరావు అన్నారు. గాంధీనగర్లో ఏపీఎన్జీఓ హోంలో సోమవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సుమారు ముప్పై వేల కోట్ల రూపాయల వరకు బకాయిలు అయితే ఉద్యోగులకు ఉన్నాయి. మూడేళ్లుగా ప్రభుత్వం చెల్లించడం లేదని, డిఏ ఏరియర్స్ మొత్తంలో కొంత మొత్తాన్ని ఈ ఏడాది జనవరిలోగా ఇస్తామన్న హామీని కూడా పట్టించుకోవడం లేదని, జీపీఎఫ్, సరెండర్ లీవ్లు, వైద్య ఖర్చుల రీయింబర్స్మెంట్లో కూడా ప్రభుత్వ ఉదాసీనత ఉద్యోగులను మనోవేదన గురి చేస్తుందని చెప్పారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తామని ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఈ అంశంలో ఉద్యోగులకు న్యాయం జరగలేదన్నారు. అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు ఎటువంటి సంక్షేమ పథకం కూడా ప్రభుత్వం నుంచి అందడం లేదని, పదకొండో పీఆర్సీ I mean పన్నెండో పీఆర్సీని ఇప్పటికే ప్రకటించాల్సి ఉందని, కానీ పీఆర్సీ కమిషనర్కు ఇప్పటివరకు కార్యాలయాన్ని కూడా చూపలేదని, ఈ నెల పదకొండున జేఏసీ విస్తృత స్థాయి సమావేశంలో జేఏసీలో అన్ని సంఘాలతో చర్చించి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. అవసరమైతే సమ్మె నోటీస్ ఇచ్చేందుకు కూడా సిద్ధమని, వెనకాడబోమని ఏపీజేఏసీ ప్రధాన కార్యదర్శి హృదయరాజు మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు న్యాయమైన రాయితీల విషయంలో అలసత్వం వహిస్తుందని, ప్రతి నెల ఉద్యోగులకు చెల్లించేటటువంటి జీతాల విషయంలో ఒక్కరోజు అటు ఇటు అయినప్పటికీ పెన్షన్లకు మాత్రం నిర్ణీత సమయంలో పెన్షన్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. పోలీసులకు సరెండర్ లీవ్స్ డబ్బులు చెల్లింపులో జాప్యం వల్ల ఎంతోమంది పోలీసులు తీవ్ర ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారని ఉప ప్రధాన కార్యదర్శి కేవీ శివారెడ్డి మాట్లాడుతూ ఐఆర్ ప్రకటన దాఖలాలు ఇప్పటికీ లేవన్నారు. తమ సమస్యలను సత్వరమే పరిష్కరించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి వినతిపత్రం ఇప్పటికీ ఇచ్చామని చెప్పడం జరిగింది. ఉద్యోగుల ఆర్థిక సమస్యలతో ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లామన్నారు. A P J A C co chairman H Sammanna, deputy తదితరులు అయితే పాల్గొనడం జరిగింది.